నాన్న, my dad is my first villain. ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి మొదట ఎదురయ్యే విలన్ వాళ్ళ నాన్న. చిన్నప్పటి నుండి ప్రతి దానికి తిట్టే ఒకే ఒక్క వ్యక్తి నాన్న. హ్మ్. కొంచెం లేట్గా లేస్తే తిడతారు, లేట్గా వస్తే తిడతారు, ఖాళీగా ఉంటే తిడతారు, ఫెయిల్ అయితే తిడతారు, ప్రతి దానికి తిడతారు. ఇంతకంటే విలనిజం నేనెక్కడా చూడలేదు. మనం చూసే నాన్న మనల్ని సరిచేయడానికి ముందు విలన్ అవుతాడు. మనం ఏడిస్తే నవ్వించడానికి బఫూన్ అవుతాడు. మనల్ని వెనకేసుకొస్తూ పక్క వాళ్ళ దృష్టిలో దుర్మార్గుడవుతాడు. మన మీద కోపం అమ్మ మీద చూపెట్టి దోషవుతాడు. నిద్దర్లో కూడా మనల్ని కాపలా కాసే సైనికుడవుతాడు.